దేవుని అడుగుజాడల్లో నడిచిన మన పితరుడు దావీదు గారికి దేవుడు అడిగే మాట ఆయనకు అర్థమైంది. అన్ని విషయాల్లో ఆయన తగ్గించుకుంటూ దీన స్వభావం కలిగి దీనత్వంతో ఆయన చేసే ప్రతి ప్రార్థన, ఆయన రాసే ప్రతి పాట, ఆయన వేసే ప్రతి అడుగు దీనత్వముతో. దీనులు లోకం దృష్టిలో వాళ్ళు ఏమో చేతగాని వారిలాగా ఉంటారు, దేవుని దృష్టిలోనే వాళ్ళు పరాక్రమశాలులుగా ఉంటారు. హల్లెలూయా! ఆ దీనులు అనబడిన వారు లోకం దృష్టిలోనే చేత కాదు, వీళ్ళకి ఆ భక్తి తప్ప ఏమి చేత కాదు, అసలు ప్రభు ఆ పాటలు అవి తప్ప వీళ్ళకి ఏం చేత కాదని లోకం దృష్టిలోనే ఉంటది. అయితే దేవుని దృష్టిలోనేమో బలాఢ్యులుగా, పరాక్రమము గల బలాఢ్యుడా లే. హల్లెలూయా. మరి ఆయనకి ఏం చేత కాదు అన్నట్టుగా ఉంది పరిస్థితి. ఇక ఈ పరిస్థితులు మాకెవరు సహాయం చేయలేరు అన్నట్టుగా ఉంది పరిస్థితి. గానుగు చాటున వెళ్ళి దొల్లగొట్టుకుంటున్నాడు, ఇక ఏమీ లేదన్నట్టుగా ఉంది. మందికి కష్టం వచ్చినప్పుడు లేదు దీనత్వం వస్తుంది, పరిస్థితి మారినప్పుడు లేదు. దీనత్వానికి ఆపోజిట్ పదం ఏంటి? గర్వం. అయితే గర్విష్ఠులను దేవుడు అసహించుకుంటాడు అని రాయబడింది. గర్విష్ఠులను ఆయన అణిచివేస్తాడు అని రాయబడింది. గర్విష్ఠులను ఆయన తృణీకరిస్తాడు అని రాయబడింది. చూసారా ఎంత వ్యత్యాసమైన పదం చూసారా? అదే గర్వం మానుకొని దీనత్వం అనే స్వభావంలోనికి కనుక వస్తే దేవుని దృష్టిలోకి వెళ్ళిపోతా ఉంది ఆ వ్యక్తి యొక్క మనుగడ. ఆమేన్. ఎవరు ఆలకించినా ఆలకించకపోయినా, ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, ఎవరు పలకరించినా పలకరించకపోయినా, ఎవరు ఏమనుకున్నా ఆ దీనులు చేసే ప్రార్థన, ఆ దీనులు పెట్టే మొర, ఆ దీనులు కలిగి ఉన్న అది ఏదైతే ఉందో దేవుని సన్నిధికి వెళుతుంది. నిశ్చయంగా కలిగిన ప్రతి శ్రమ, ప్రతి వేదన, ప్రతి పరిస్థితి నుండి విడుదల. హల్లెలూయా. దీన మనస్సు దేవునికి ఇష్టమైన మనస్సు, దీన మనస్సు, తగ్గించుకునే మనస్సు, దేవునికి లోబడే మనసు. దీన మనసు కలిగిన వారు దేవుని మాట వింటారు, దేవుని మాట వింటారు. అందుకని యవనస్తులకు పదే పదే చెప్తా ఉంది, యవనస్తులారా దీన స్వభావం, దీన మనస్సు. తల్లిదండ్రులకు అదే చెప్తా ఉంది, దేవుని గనక మొదట ప్రేమిస్తే, దేవునిని గనక మొదట ప్రేమిస్తే మిగతా వాళ్ళని ప్రేమించడానికి పెద్ద కష్టమైన పనేం కాదు. ఈనాడు అనేకుల్ని తల్లిదండ్రులు నెట్టివేసేవారు, మరి తోడబుట్టిన వాళ్ళని, మరి మిగతా విషయాలను వాళ్ళందరినీ కూడా గాయపరిచేవారు. వాళ్ళందరూ ఎవరంటే దేవుణ్ణి ప్రేమించలేనటువంటి వారు. దేవుని యొక్క మహాకృపను బట్టి యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముకోక మునుపు కూడా నాకు ఆ దీన స్వభావం అనేది ఫుల్గా లేకపోయినా 50% అన్న నేను అనుభవించిన. ఎట్లాగంటే, నా చిన్నతనంలో కుటుంబ భారం నా మీద మోపబడినప్పుడు నేను అనుకునేవాడిని, నా చెల్లెలకి, నా తమ్ముడికి, మా అమ్మకి నా చేతనైనంత వరకు వారికి కష్టం తగలకుండా చూడాలి. మహాకృప ఆ దిశగా కొంతవరకు నడిపించింది. వారు ఒక ఇంటి వారు ఇక్కడ ఉన్నారు కూడా, కొంత తెలిసిన వారు, మా జీవితం తెలిసిన కొంతమంది బహు కష్టపెట్టుతుంటారు చూసారా, తల్లిదండ్రుల్ని కష్టపెడతా ఉంటారు. యవన కాలంలో ఉండి తల్లిదండ్రులకు చేదోడు వాదోడుగా ఉండవలసి, ఇంట్లో పరిస్థితులు అర్థం చేసుకోవాల్సి ఉండవలసిన వ్యక్తిని కష్టపెట్టుతావా? దేని మనసు ఎట్లవుతుంది? అది దేని స్వభావం ఎట్లవుతుంది? తండ్రి కష్టపడొచ్చా? తల్లి కష్టపడొచ్చా నీ ద్వారా? నువ్వు అర్థం చేసుకోకపోతే కదా వారు కష్టపడేది. అది దీన మనసు క్రిందికి రాదు. హల్లెలూయా. అది దీన స్వభావం కిందికి రాదు. ఒకవేళ నువ్వు పాట పాడొచ్చు, నాట్యం కూడా చేయొచ్చు, నువ్వు రకరకాల వేషాలు అవి ఇవన్నీ వేయచ్చు, దేవుని సన్నిధికి మాత్రం నీ ప్రార్థన వెళ్ళదు అని దావీదు గారి ప్రార్థనను బట్టి రూఢిగా చెప్పగలం. దావీదు గారు అయితే చాలా అద్భుతమైన ఆత్మీయుడు. తన తండ్రికి కానివ్వండి, తన అన్నలకు కానివ్వండి, తన కుటుంబ వ్యవస్థలో ఆయన ఎంతగానో దీన స్వభావం దేవుని ఎదుట నేర్చుకున్నాడు. కనుక ఆయన ఉన్న స్థితిలో కాదు కానీ ఉన్నత స్థితిలోనికి ఆయన జీవితం వెళ్ళిపోయింది. హల్లెలూయా. దీన స్వభావం కలిగిన వారు, దీన మనస్సు కలిగినటువంటి వారు, దేవుని మాటకి వెంటనే విధేయత చూపినటువంటి వారు, దేవుడు ఇది కదా నన్ను అడుగుతా ఉన్నది, నా మేలు కొరకే కదా అని వెంటనే స్పందించినటువంటి వారు ఉన్న స్థితిలో నుండి ఉన్నత స్థితిలోనికి వాళ్ళు వెళ్తారు. హల్లెలూయా. అలాగుంటే మాట వినరు లోకం, ఇలాగుంటే మాట వినరు లోకం, అట్లా ఉంటేనే వాళ్ళు ఒకటంటే రెండంటేనే అని అంటా ఉంటారు. ఏమండి, వాళ్ళు ఒకటంటే రెండు అనటం కాదు, వాళ్ళు ఒకటి ఒకవేళ ఏదన్నా అన్నా దాన్ని ఆ సమయ సందర్భాలను బట్టి దేవుని కలిగినటువంటి వారం కనుక దేవుడు చూసుకుంటాడని దాంట్లో తగ్గించుకున్నటయే దీనత్వం. అదే దీనత్వం. కొంతమంది కుటుంబాల్లో ఈ దీన స్వభావం అనేది పురుషుడికి లేక స్త్రీలకు లేక చిన్నగా ప్రారంభమై మాటలతో ప్రారంభమై కొంచెం సౌండ్తో ప్రారంభమై కొట్టుకోవటంతో ముగుస్తుంది. దీనత్వం లేక, దీన స్వభావం లేక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని అడుగుతూ ఉన్నాడు, దీన మనస్సు కలిగి ఆయన ఎదుట జీవిస్తూ ఆ దీనత్వంతో కూడిన మనవి చూసారా, దీనుడు చేసే ప్రార్థనలో తప్పకుండా కన్నీళ్లు రాల్చబడతాయి.
కొంతమంది ఉన్నారు మన వాళ్ళు, ప్రార్థన చేయండి అయ్యా అంటే ఏం చేస్తారో ఏమో కానీ, నేను కొంతమంది పురుషులను చూసి ఆశపడుతూ ఉంటాను, అయ్యా పురుషులారా, మీ కన్నీళ్ళు ప్రార్థనలో రాలితే ఎంత అద్భుతంగా ఉంటుంది ఆ ప్రార్థన. స్తోత్రం చెబుదామా? ఆ కన్నీళ్లు ప్రభు చూస్తారు, కవిలలో భద్రపరుస్తాడు. సంచారంలో అన్నింటిలో దేవుని యొక్క భద్రత ఉంటుంది. ఆ కన్నీళ్ళు ఎవరి కొరకైతే, దేని కొరకైతే కన్నీరు గార్చావో దానికి వెంటనే జవాబు వస్తుంది. హల్లెలూయా. మన దేవుని బిడ్డలారా, దీన మనసు కలిగిన వాడికి మనసు మెత్తన చేయబడుతుంది, మనసు మెత్తన చేయబడుతుంది. పరిశుద్ధాత్ముడు వెంటనే అతన్ని స్పర్శిస్తాడు. ఒక వ్యక్తి ఎవరన్నా బాధపరచబడతా ఉన్నప్పుడు, బాధలు గుంట వెళ్తున్నప్పుడు, ఆ వ్యక్తి కొరకు ప్రార్థన చేస్తున్నప్పుడు వెను వెంటనే ఆ మెత్తని మనసులో నుండి, ఆ మెత్తని హృదయంలో నుండి ఆ పెళ్ళు బుక్కుతుంది కన్నీటి ప్రార్థన. తిరిగి నలిగిన హృదయంలో నుండి వచ్చే ప్రార్థన దేవునికి ఇష్టమైన బలిగా ఉంటుంది. హల్లెలూయా. దీన మనస్సు, దీన స్వభావం, చూసే దాంట్లోనే దీన స్వభావం అండి. దీనురాలు చేసే ప్రతి ప్రార్థన విని తక్షణమే దేవుని దగ్గర నుండి జవాబు పొందుకునే అనుభవం మనకి కావాలి. దేవుని దగ్గర నుండి జవాబు, దేవుని దగ్గర నుండి జవాబు కలిగి ఉన్న ప్రతి పరిస్థితిలో నుండి విడుదల, శ్రమలో నుండి విడుదల, పరిస్థితిలో జయం. దీన మనస్సు, దీన మనస్సుతో చేసిన ప్రార్థన.